Adilabad జిల్లా బోథ్ నియోజకవర్గంలో మత సామరస్య సందేశం. ఆదిలాబాద్ జిల్లా మండల కేంద్రంలోని సైనిక్ గణేష్ మండలి వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమం మత సామరస్యానికి ప్రతీకగా నిలిచింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ రజియా బేగం, నాజర్ అహ్మద్ అన్నదాతగా వ్యవహరించగా స్థానిక ప్రజలు అభినందించారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ బొడ్డు గంగారెడ్డి, ఆత్మ చైర్మన్ గొల్లరాజు యాదవ్, ఆత్మ డైరెక్టర్ షేక్ అబూద్, మెరుగు నరసింహదాస్, మహమ్మద్ యూసఫ్, సదాశివప్ప, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రసంగించిన వారు మాట్లాడుతూ బోథ్లో గణేష్ ఉత్సవాలు, రంజాన్, బక్రీద్, మొహరం, దీపావళి, దసరా ఏ పండుగ అయినా ప్రజలు కులమత భేదాలు లేకుండా ఒకటిగా జరుపుకుంటారని, ఈ ఐక్యతే బోత్ ప్రత్యేకత అని పేర్కొన్నారు. అన్నదానంలో పాల్గొన్న గణేష్ మండలి సభ్యులకు కృతజ్ఞతలు తెలిపిన రజియా బేగం గణేష్ ఆశీర్వాదంతో బోత్ ప్రజలు ఆయురారోగ్యాలతో, రైతులు పాడి పంటలతో, వ్యాపారస్తులు అభివృద్ధితో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమం స్థానికంగా ప్రజల నుంచి విశేష స్పందనను రాబట్టింది.